హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Jyothi's collections. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు ఒక మంచి కలెక్షన్తో అయితే వచ్చేసాను. అన్నీ కూడా పగడాలతో చేసినాయండి. పగడాలు, స్వరోస్కి పర్ల్స్, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్లో అయితే చేశాను. పర్ల్స్తో కూడా చేశాను అనమాట. సో అవన్నీ కూడా ఈరోజు చూసేద్దాము. సో వీడియో చూసే ముందు లైక్ చేయండి అండ్ కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా తక్కువ మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారండి 1000 రీచ్ అవ్వడానికి. So please subscribe. So కలెక్షన్లోకి వచ్చేసేటప్పటికి చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా, చాలా చాలా బాగుంది. సో వీటిలో కొన్ని కొన్ని డిజైన్స్ అయితే చేశాను. సో అవన్నీ అయితే ఎగ్జిబిట్ చేసి చూపిస్తాను అనమాట ఈరోజు మీకు. సో ఫస్ట్ వన్ వచ్చేసి పర్ల్స్ చేశాను అండి. మొత్తం స్వరోస్కి పర్ల్స్ యూజ్ చేసి కొంచెం 20 ఇంచెస్ లెంగ్త్ వచ్చేలాగా అయితే చేశాను. ఇది యాక్చువల్గా ఇది చాలా టైమ్స్ అయితే ఆర్డర్స్ తీసుకున్నాను, బట్ ఎప్పుడు వీడియో ఒక్కసారేమో షార్ట్లో పోస్ట్ చేశాను అనుకుంటా అంతే. ఫుల్ లెంగ్త్ వీడియో అయితే ఇది చేస్తున్నాను. ఒకే కస్టమర్ అండి, ఒకే కస్టమర్ గిఫ్టింగ్ పర్పస్ అని అట్లా అని ఇట్లా అని మొత్తం ఒక 4-5 పీసెస్ ఆర్డర్ చేశారు. అంటే ఒకేసారి కాదు, 2-3 టైమ్స్లో అలా ఆర్డర్ చేశారనమాట. సో అదైతే దాని స్టోరీ అనమాట అది. సో అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి డబల్ లైన్లో కోరల్స్లో చేశాను అనమాట. స్వరోస్కి పర్ల్స్ కోరల్స్ విత్ క్యాప్స్తో చేసామండి ఎవ్రీథింగ్. అండ్ నక్షి బాల్స్ యూజ్ చేసి 20 ఇంచెస్ లెంగ్త్ వచ్చేలాగా మనకి స్టెప్ చైన్ వచ్చేలాగా చేశాను అనమాట ఇది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి కోరల్స్తోనే కొంచెం బిగ్ సైజ్ అనమాట. బిఫోర్ యూజ్ చేసిన దానికంటే కొంచెం బిగ్ సైజ్ కోరల్స్ అండ్ నక్షి బాల్స్ కూడా లక్ష్మీ అమ్మవారి నక్షి బాల్స్ వస్తాయి అనమాట. అండ్ ఈచ్ బీడ్కి కూడా మనం క్యాప్స్ యూజ్ చేసాము దీంట్లో. చాలా అంటే చాలా ఎలిగెంట్గా ఉంటుంది. ట్రెడిషనల్ లుక్ అంటే ట్రెడిషనల్ అండి. ఇప్పుడు మీరు నెక్స్ట్ ఫెస్టివల్ సీజన్ వస్తుంది కదా, నవరాత్రి వస్తుంది, వినాయక చవితి, నవరాత్రి, ఈ ఫెస్టివల్స్కి బెస్ట్ అపీరెన్స్ ఇవ్వాలి అంటే ఈ జ్యువెలరీ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. మనం ఎటువంటి శారీస్ కట్టుకున్నా సరే ట్రెడిషనల్ జ్యువెలరీ వేసుకుంటే ఆ లుక్కే వేరు కదా. సో అలా అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి కొంచెం బంచ్ వచ్చేలాగా, కింద కొంచెం బంచ్ వచ్చేలాగా corals and Swarovski pearls use చేసి చేసాను అనమాట. కొంచెం బంచ్ లాగా 3 లైన్స్ బంచ్ చేసామన్నమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది అసలు దీని స్టోరీ మామూలుగా కాదండి. ఇన్స్టాగ్రామ్లో ఎన్ని రీల్స్ చూసానో ఇదే డిజైన్కి, చాలా అంటే చాలా బాగుంటుంది. సో వీటి ప్రైజెస్ నేను స్క్రీన్ పైన మెన్షన్ చేస్తాను. సో కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇంకా కస్టమైజేషన్ కావాలంటే కస్టమైజ్ చేయించుకోండి. మీ రిక్వైర్మెంట్స్ చెప్పండి. స్క్రీన్ పైన కనిపించే వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేసి మీ రిక్వైర్మెంట్స్ ఏంటో దాన్ని బట్టి మీరు కస్టమైజ్ చేయించుకోవచ్చు. చాలామంది మీరు ఫేకా, ట్రూతా, రియలా అని అడుగుతున్నారండి. నేను ఫేక్ అయితే ఇన్ని చేసుకుని ఏం చేసుకుంటానండి చెప్పండి? ఇన్ని ఇన్ని జ్యువెలరీస్ చేసుకొని ఏం చేసుకుంటాను? మీకోసమే కదా. సో మాది రియల్ పేజ్ అండి. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. 1000 సబ్స్క్రైబర్స్ రీచ్ అయిపోతే మంచి మంచి ఆఫర్స్తో అయితే ఇంకా వచ్చేస్తాను, మంచి మంచి వీడియోస్ చేస్తాను. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for.